హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అల్లుకున్న బంధం పార్ట్ 107తో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఒక చక్కని అందమైన ఉమ్మడి కుటుంబంలో అల్లుకున్న బంధాలు. ఇక మనం కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్స్, హైప్స్ ఇవ్వడం మర్చిపోకండి యార్. కథలోకి వెళ్ళిపోదామా? అలాగా, సరే అయితే వీడియో తీనా, ఎవరేమన్నారో తెలుస్తుంది అని అంటాడు శివ్. ఏంటి అది కూడా వీడియో తీసావా అని కప్పలా నోరు తెరుస్తుంది ఐషు. ప్రత్యేకంగా తీయక్కర్లేదు, ఆ ఇంట్లో ఒక బెడ్రూమ్లో తప్ప అన్ని చోట్ల సీసీ పెట్టించాను. అది తీస్తే చాలు నువ్వు అన్నవన్నీ ప్లే అవుతాయి. తీయనా బుజ్జి? కన్నా నన్ను కూడా వదలవా, ఇలా వీడియో తీసి మరీ చూపించాలి అంటున్నా అని అలకగా అంటుంది. ఐషు బుగ్గ మీద ముద్దు పెట్టి, అబద్ధాలాడితే అవసరమైనప్పుడు వాటిని తీయాలి పాప, ఎవరివి అయినా వదలను అని అంటాడు శివ్. నాకు బుద్ధి లేదు, నీతో పెట్టుకుంటాను, కనీసం ఒక్కసారన్నా నీ మీద గెలుస్తానా అని డౌట్ కొడుతుంది. నా మీద నువ్వు ఎప్పుడో గెలిచావు బుజ్జి, జోక్ చేయకు కన్నా అంటుంది ఐషు. జోక్ కాదు బుజ్జి, నీ ప్రేమతో నన్ను నీ దాసోహం చేసుకున్నావు, నన్ను గెలుచుకున్నావు, అది నీ ప్రేమతో, అదే నీ గెలుపు. నా ప్రేమ కన్నా నీ ప్రేమ గొప్పది కన్నా. కాదు బుజ్జి, నాతో పాటు మన ఇంట్లో అందరి మనసులు గెలుచుకోవడం సాధారణ విషయం కాదు. నువ్వు అందులో సక్సెస్ అయ్యావు, అది కేవలం నీ ప్రవర్తన, సంస్కారం, ప్రేమ వల్లే. మొన్న చూసావు కదా, నువ్వు వెళ్తాను అంటే నన్ను పంపించేసి నిన్నింట్లో ఉండమన్నారు, అప్పుడే నువ్వు గెలిచావు. చాలు చాలు కన్నా, నన్నిప్పుడు నువ్వు ఎవరెస్ట్ ఎక్కించుకు. నిజాలు చెప్తే అలాగే ఉంటుంది అని ఇల్లు రావడంతో కారు ఆపుతాడు శివ్. శివ్ బుగ్గన ముద్దిచ్చి, you are my hero, నీ దగ్గర గెలవాలి అని నాకేమీ లేదు, ఎందుకంటే నన్ను గెలిపించేది నువ్వే, నన్నెప్పటికీ నువ్వు ఓడిపోనివ్వవు అని చెప్పి కారు దిగి వెళ్ళిపోతుంది. శివ్ నవ్వుకుంటూ కారు దిగి, నువ్వు ఓడిపోతే నేను ఓడిపోయినట్టేరా అని అనుకుంటూ లోపలికి వస్తాడు. శివ్ వచ్చేసరికి భువనని ఎలా కొట్టింది అని అందరికీ యాక్షన్ చేసి మరీ చూపిస్తుంది ఐషు. శివ్ వచ్చి పిల్లల దగ్గర కూర్చొని, హరి అంకుల్ వాళ్ళు ఏరమ్మా అని అడుగుతాడు.
వాళ్ళందరూ ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళని దింపమని అడిగారు, దింపి వచ్చాం అని చెబుతారు విజయ. ఎందుకు, ఇవాళకి ఇక్కడ రెస్ట్ తీసుకొని వెళ్ళేవాళ్ళు కదా. చెప్పాను కానీ వద్దు అన్నారు, అందుకే ఇంకా దింపాము. సరే అమ్మా తినేసి పడుకోండి తొందరగా అని, పదండి కన్నాలు ఫ్రెష్ అయ్యి వద్దాం అని అంటాడు శివ్. వాళ్ళ నాన్నతో స్నానం అంటే ఇద్దరికీ హుషారు. చక్కగా బాత్ టబ్లో ఇద్దరినీ కూర్చోబెట్టి చేయిస్తాడు శివ్. నీళ్లతో ఆటలాడుతూ చేస్తారు. అందుకే పద నానా అంటూ శివ్ కంటే ముందే పైకి వెళ్ళడానికి రెడీ అవుతారు. మీ ముగ్గురు గంటలు గంటలు బాత్రూంలో ఉంటే ఊరుకోను అంటుంది రూమ్లోకి వచ్చిన ఐషు. కావాలంటే నువ్వు కూడా రా, నీకు కూడా వాళ్ళతో పాటు చేయిస్తాను, అంతేకాని మాకు వార్నింగ్లు ఇవ్వకు అని అల్లరిగా అంటాడు శివ్. వద్దులే బాబు, మీరు కానివ్వండి, నేను తర్వాత చేస్తాను. ముగ్గురు ఎంతసేపు ఆ బాత్రూంలో ఉంటారో మీ ఇష్టం వచ్చినంతసేపు ఉండండి, లేకపోతే అక్కడే పడుకోండి, నాకెందుకు అని వెళ్ళబోతున్న ఐషుని లిఫ్ట్ చేసి తీసుకువెళ్ళి బాత్ టబ్లో వదులుతాడు శివ్. పిల్లలిద్దరూ వాళ్ళ నాన్న చేసిన పనికి క్లాప్ కొడుతూ నవ్వుతారు. పిల్లలకి డ్రెస్ తీసి వాళ్ళని కూడా అందులో కూర్చోబెడతాడు. గుర్రుగా శివునే చూస్తున్న ఐషుని చూసి ఐవింగ్ చేస్తూ పిల్లలతో కలిసి ఆడుతూ ఉన్న శివుని చూసి నీ సంగతి తర్వాత చెప్తా అని తను కూడా పిల్లలతో కలిసి కాసేపు ఆడి ఇద్దరికీ స్నానాలు చేయిస్తుంది ఐషు. వాళ్ళకి టవల్ చుట్టి బయటికి తీసుకువస్తూ ఐషు వైపు చూసి వాళ్ళని బెడ్ మీద వదిలి వస్తాను, వెయిట్ అని పిల్లల్ని తీసుకువెళ్తాడు శివ్. వెంటనే డోర్ వేసి బోల్ట్ పెట్టి వాళ్ళకి డ్రెస్ వేసుకో అని లోపల నుంచి అరుస్తుంది. శివ్ నవ్వుకుంటూ పిల్లలిద్దరికీ డ్రెస్ వేసి కూర్చోబెడతాడు. ఐషు ఫ్రెష్ అయి రాగానే ఇప్పుడు మళ్ళీ నేను నిన్ను వాష్రూమ్లోకి తీసుకువెళ్ళలేనా బుజ్జి అంటూ ఐషు దగ్గరికి వస్తాడు. వద్దు కన్నా ప్లీజ్, ఇంకా నాకు ఓపిక లేదు అని అంటుంది. ఐషు దగ్గరికి వచ్చి ఏడవకు అని ఐషు భుజం మీద ఉన్న టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు శివ్. పిల్లలు ఆమ్ అనడంతో శివ్కి చెప్పి కిందకి తీసుకువెళ్తుంది. వాళ్ళ కోసం అన్నం వండి ఉంచడంతో ఇద్దరికి అన్నం కలిపి పెడతారు విజయ గారు. శ్రీని చూసిన ఐషుకి శ్రీ 2 రోజుల్లో డెలివరీ అయిపోతుంది అని అనిపించి శ్రీ అని పిలుస్తుంది. హా వదినా అంటూ ఐషు వైపు చూస్తుంది శ్రీ. నడుం నొప్పిగా ఏమన్నా ఉందా అని అడుగుతుంది. కొంచెం ఉంది వదినా. జర్నీ చేసావు కదా, తినేసి వెళ్ళి పడుకో, ఎందుకు ఎక్కువ కూర్చుంటున్నావు అని అడుగుతుంది ఐషు. పడుకోలేకపోతున్నాను వదినా, ఎటు పడుకున్నా కన్వీనియంట్ ఉండడం లేదు.
అలాగే ఉంటుంది, లెఫ్ట్ సైడ్ పడుకో, కొంచెం ఇబ్బంది ఉండదు. అలాగే వదినా అంటుంది శ్రీ. అత్తయ్య ఈ పూట తనకేదైనా లైట్ ఫుడ్ పెట్టండి అని చెబుతుంది ఐషు. సరే ఐషు అంటారు విజయ గారు. శివ్ కూడా రావడంతో అందరూ డిన్నర్ తినేసి అలసటగా ఉండడంతో అందరూ తొందరగానే వెళ్ళి పడుకున్నారు. తర్వాత రోజు సుధీర్ గారి ఫ్యామిలీ రావడంతో పంతులు గారిని పిలిచి అంకిత్ అన్విత పెళ్ళికి ముహూర్తం చూడమని అంటారు రావు గారు. ఆయన పంచాంగం అంతా వెతికి కరెక్ట్గా నెల రోజుల్లో ఒక ముహూర్తం ఉందండి, అది దాటితే మళ్ళీ వీళ్ళిద్దరి పేరు ఫలాల మీద ఇంకో 3 నెలల వరకు లేదు అని అంటారు. అందరూ చర్చించుకొని ఆ నెల రోజుల తర్వాత ముహూర్తమే ఖరారు చేస్తారు. పంతులు గారు అది రాసి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అత్తయ్య ముహూర్తాలు పెట్టేశారు కదా, ఇంకా పెళ్లి కూతురు బయటికి వెళ్ళకూడదు కదా, ఇంకా అన్వి ఆఫీస్కి వెళ్ళే పని లేదు అని అంటుంది ఐషు. వదినా అని అన్వి, ఐషు అని అంకిత్ ఒకేసారి అంటారు. ఆహా ఏమి టైమింగ్ ఇద్దరిది అని అంటుంది ఐషు. పెద్దవాళ్ళందరూ నవ్వుకుంటారు. ఐషు సైగ చేసి చెప్పడంతో మీ వదిన చెప్పింది నిజమే అన్వి, ఇంకా ఆఫీస్కి వెళ్ళకు అని అంటారు వాణి. ఎందుకు వదినా నా మీద నీకు ఇంత కోపం అని అడుగుతుంది అన్వి. నీ మీద నాకెందుకు కోపం, మరి ఈ ఫిట్టింగ్ ఏంటొదినా అని ఏడుపు మొహం పెడుతుంది అన్వి. అయ్యయ్యో, కొంచెం అలా దూరంగా ఉండడం వల్ల విరహంతో కూడిన ప్రేమ ఇంకా బాగుంటుంది అన్వి. వదినా ప్లీజ్, కావాలంటే ఒక 15 రోజుల ముందు నుంచి ఉంటాను ఇంట్లోనే, ఇప్పుడు వదిలేయమని చెప్పు వదినా. అంటే మా అన్నయ్యని చూడకుండా ఉండలేకపోతున్నావు అంటే అది అయితే ఉండగలవు కదా వదినా, చూడకుండా ఉండలేను వదినా, అందుకే వెళతాను అంటుంది అన్వి. అంకిత్ అన్నయ్య వినిపించింది కదా, బెట్లో నేనే గెలిచాను అంటుంది ఐషు. బెట్టేంటి వదినా అడుగుతుంది అన్వి. అంకిత్ అన్నయ్యకి నువ్వు ఇంతవరకు అన్నయ్య అంటే ఇష్టం అని ఏమీ చెప్పలేదు అంట కదా, అయితే అందుకే అన్నయ్యతో నేను తన నోటితోనే చెప్పిస్తాను అని అన్నాను, అది అన్నమాట సంగతి అంటుంది ఐషు. ఇది చీటింగ్ వదినా. ఏం చీటింగ్ అమ్మా? అలా భయపెట్టి చెప్పించడం చీటింగ్ కాదా అడుగుతుంది అన్వి. నేనెక్కడ భయపెట్టా, నీ గొంతు మీద ఏమైనా కత్తి పెట్టి చెప్పు అన్నానా?
అలా లేకపోయినా ఆఫీస్కు వద్దు అని భయపెట్టావు కదా, దానిని భయపెట్టడం అనరు, ఒక రాయి విసిరారు అంటారు అంటుంది ఐషు. అంకిత్ అన్నయ్య, మన బెట్ ప్రకారం ఇప్పుడు నేను గెలిచాను, నాకు పార్టీ ఇవ్వు అని అడుగుతుంది ఐషు. వదినా, ఇది నేను ఒప్పుకోను, అయినా అసలు మీ ఇద్దరూ ఎప్పుడు మాట్లాడుకున్నారు అడుగుతుంది అన్వి. ఇందాక రాగానే మాట్లాడుకున్నాంలే, అసలు అదంతా నీకెందుకు అని అంటుంది ఐషు. ఇది అన్యాయం వదినా, నువ్వు నాకు సపోర్ట్ కాకుండా ఆయనకి సపోర్ట్ చేస్తున్నావు అని మూతి ముడిచి అంటుంది. అన్నయ్య అమ్మ అక్కడ అయినా సరే నువ్వు నాకు సపోర్ట్ చేయాలి కదా, నీకు చేయడానికి చాలామంది ఉన్నారు, కానీ మా అన్నయ్యకి నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నా ఓటు అన్నయ్యకి అని అక్కడి నుంచి లేచి అంకిత్ పక్కకి వెళ్ళి కూర్చుంటుంది ఐషు. ఇది అన్యాయం వదినా అని అలుగుతుంది అన్వి. నీకు నాతో ఎందుకమ్మా, మీ అన్నయ్య ఉండగా అని అడుగుతుంది ఐషు నవ్వుతూ. వీళ్ళందరికీ నవ్వుకుంటూ ఇంతకీ అక్కడ విడిదిల్లు సంగతి ఏంటి మరి అని అంటారు వాణి. మేమక్కడ మళ్ళీ మా పాత ఇల్లు తీసుకున్నాం, రేపటి నుంచి ఆ ఇంటి పని ఉంటుంది, ఇంకా విడిదిల్లు అవసరం లేదు అని అంటారు సుధీర్ గారు. అయినా మన తోట బంగ్లా ఉంది కదా, అది కూడా బాగు చేయిస్తా అన్నారు కన్నా అని చెబుతుంది ఐషు. అదొక్కటి ఉంది కదా అని అంటారు నరసింహ గారు. మామయ్య, పెళ్ళి మన తోటలోనే, రాత్రి కన్నా నేను కలిసి అది సెలెక్ట్ చేశాం అని చెబుతుంది ఐషు. మీ ఇష్టమమ్మా, మీ ఇద్దరు ఎలా చేయాలి అనుకుంటే అలా చేయండి, శివబాబు కూడా ఉంటే బాగుండేది ఇప్పుడు అని సుధీర్ గారు అంటారు. ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ అంటే వెళ్ళారు అంకుల్, అయిపోగానే వస్తాను అన్నారు అని చెబుతుంది ఐషు. సరే ఇంక మేం బయలుదేరుతాం అంటారు సుధీర్ గారు. ఇప్పుడే ఎందుకు, లంచ్ చేసి వెళ్ళండి అంటారు రావు గారు. ఇక ఆయన మాటకి ఎదురు చెప్పలేక సరే అని ఉండిపోతారు వాళ్ళు. లంచ్కి ఇంకా టైం ఉండడంతో ఆడవారందరూ పెళ్ళికి కావలసిన బంగారం, చీరల గురించి చర్చ మొదలు పెడతారు. కాసేపటికి లంచ్ చేసి సుధీర్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం నుంచి ఐషు హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఎమర్జెన్సీ అని ఫోన్ రావడంతో.
శివ్ ఇంటికి వచ్చేసరికి ఐషు ఉండదు. ఆ రోజు వర్క్ ఉండడంతో ఉదయం 7కే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అందుకే సాయంత్రం కొంచెం తొందరగా ఇంటికి వస్తాడు శివ్. భువనకి కోటింగ్ ఇవ్వడానికి వెళ్ళాలి కదా శివ్, ఈరోజు నేను వస్తాను అంటాడు మైక్. ఐషు లేకపోవడంతో మైక్ గోల్ చేయడంతో తనని తీసుకొని అక్కడి నుంచి వెళ్తాడు శివ్. శివ్ వాళ్ళు వెళ్ళేసరికి నిన్న ఐషు కొట్టిన బెల్ట్ దెబ్బలకి వాతలు తేలి నొప్పికి మూలుగుతూ ఉంటారు అమ్మా కొడుకులు ఇద్దరు. శివ్ వాళ్ళు వెళుతూ కిరణ్కి ఫోన్ చేయడంతో కిరణ్ కూడా అక్కడికి వస్తాడు. వీళ్ళని చూడగానే వాళ్ళకి వణుకు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ తన్నులు తినాలి అని గుర్తుకు రావడంతో శివ్ మైక్ వైపు చూసి కానివ్వు అని అంటాడు. మైక్ వెళ్ళి ఫస్ట్ నరేన్ గాడి వైపు చూస్తాడు. వాడు వద్దు అని వెనక్కి వెనక్కి జరుగుతాడు. మైక్ ఒక స్కేల్ లాంటిది తీసుకొని నరేన్ అరికాళ్ళు మీద ఆపకుండా ఒక నిమిషం పాటు వాయిస్తాడు. వాడు ఆ నొప్పికి తట్టుకోలేక వేసిన కేకలు మైక్ చెవులకి పాటల్లాగా వినిపిస్తున్నాయి. వాడిని వదిలి భువన దగ్గరికి వస్తాడు. ఆడవాళ్ళని కొట్టకూడదు, వద్దు అని అంటుంది భువన. బాగా మాంసాలు తిని పెంచిన ఒళ్ళులు కదా, అన్ని దెబ్బలు తిన్నా ఇద్దరు కొంచెం స్ట్రాంగ్గానే కనిపిస్తున్నారు. నాకు ఆ సెంటిమెంట్లేమీ లేవు అని మొన్నే అక్కడ చెప్పాను కదా డాకిని అని భువన జుట్టు పట్టుకొని లాగుతాడు. నువ్వు ఆడదానిలాగా ఎప్పుడన్నా ప్రవర్తించావా? ఎంతమంది ఊర్లో ఉన్న పెద్దవాళ్ళని హింసించావు, చిన్నపిల్లల్ని బాధ పెట్టావు. అంతెందుకే, కొంచెం మేం బలహీనులుగా ఉండి ఉంటే ఈ పాటికి మమ్మల్ని అందరినీ ఏం చేసేదానివి? అసలు నా చెల్లిని ఏదేదో చేయాలని చూసావు కదా, అప్పుడు నీకు ఆడదాన్ని అని గుర్తు రాలేదు. కానీ ఇప్పుడు తన్నులు తినాలి అని ఆడదాన్ని అనే కార్డు వాడుతున్నావా? మన దగ్గర అవేమీ పప్పులు ఉడకవు అని ఒక సూది లాంటిది తీసుకొని అరికాళ్ళల్లో పొడవడం మొదలుపెట్టాడు మైక్. ఒక నిమిషం అలా పొడిచి, అసలైతే ఈ రోజంతా మేకులున్న బల్లపై మిమ్మల్ని పడుకోబెట్టాలి, కానీ ఈ రోజుకి ఈ చిన్న పనిష్మెంట్ ఇస్తున్నా అని చెప్పి బయటికి వస్తాడు. శివ్, నా కోట అయిపోయింది అని అంటాడు మైక్. కిరణ్ వైపు చూడగానే కిరణ్ మైక్ని కూడా తనతో లాక్కొని వెళ్ళి ఇద్దరి గాయాలు చూసి ఇద్దరికి ఇంజెక్షన్ చేస్తాడు. కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తాడు. Thanks బాబు, వాళ్ళు కొట్టినా నువ్వు మందిచ్చావు, వాడి చేయి కూడా చూడు బాబు అని అంటుంది ఓపిక లేకపోయినా భువన చిన్నగా. ఆ చెయ్యికి ఇంకా చూడడానికి ఏమీ లేదు, వాడు అలా ఉండాల్సిందే. ఈ మందులు ఇచ్చింది రేపటి కోటాకి నీకు ఓపిక ఉండడానికి. అయినా నీ నోటి నుండి thanks అనే మాట వినడం ఆశ్చర్యంగా ఉంది శాకిని అని అంటాడు మైక్. మైక్ మాటలు విని ఇంకేం మాట్లాడలేక నోరు మూస్తుంది భువన.
వాళ్ళకు అర్థమైంది ఇంక వాళ్ళు రోజు నరకం చూపిస్తారు అని. మొదటిసారి చావు వస్తే బావుణ్ణు అని అనుకుంటుంది భువన. శివ్ లోపలికి రాగానే, తప్పులు చేసింది నేను, నన్నేమైనా చేసుకోండి, నా కొడుకును వదిలేయండి, ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళి ఎక్కడైనా బతుకుతాడు అని చిన్నగా అడుగుతుంది భువన. ఆహా, తల్లి ప్రేమ బాగా ఉంది కదా, మరి ఊర్లో కొంతమంది కుర్రాళ్ళు నీకెదురు తిరిగారు అని 3 ఏళ్ల క్రితం నువ్వు నీ కొడుకు కలిసి చంపారు. ఆ రోజు వాళ్ళ తల్లిదండ్రులు ఇలాగే వేడుకున్నారు కదా, మా పిల్లల్ని వదిలేయండి అని. కానీ మీరు వినకుండా 5గురిని చంపారు. మరి వాళ్ళ బాధ ఈ బాధ కాదా అని అడుగుతాడు శివ్. ఇతని దగ్గర మేము చేసిన అన్ని పనులకి సంబంధించిన సమాచారం ఉంది అని అనుకొని ఇంకేమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోయింది. ముగ్గురు అక్కడి నుంచి బయటకు వచ్చి, ఏంటి శివ్ అలా 5గురిని ఎలా చంపింది అని కిరణ్ అడుగుతాడు. మామయ్యని తీసుకొని మేము ఇండియా వచ్చాం కదా, ఆ ముందు రోజే భువన ఈ దారుణం చేసింది. చాలా బాధ అనిపించింది అది తెలియగానే. వాళ్ళని అప్పుడే చంపేయాలని అనిపించింది, అంత కోపం వచ్చింది. అందుకే వెంటనే మా టీం కుర్రోళ్ళని ఆ ఊరు పంపించాలని మా చీఫ్ని అడిగి నేను వాళ్ళని ఆ ఊర్లో భువన ఇంట్లో పెట్టాను. అప్పటి నుంచి ప్రాణాలు ఎవరివి వీళ్ళ చేతిలో పోకుండా చూడగలిగాను అని అంటాడు శివ్. వీళ్ళని ఇలా శిక్షించడంలో తప్పే లేదు అసలు అని అంటాడు కిరణ్. తప్పైనా పర్వాలేదురా, ఈరోజు కొడుకని ఎలా అడుగుతుంది చూడు అని అంటాడు మైక్. ముగ్గురు అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. శివ్ ఇంటికి రాగానే, కన్నా నన్ను తీసుకువెళ్లకుండా ఎందుకు వెళ్ళావు అని అడుగుతుంది ఐషు. రోజు నువ్వెందుకు బుజ్జి అంటాడు శివ్. నేనే వాళ్ళకి శిక్ష వేయాలి కన్నా, అప్పుడే మా అమ్మ నాన్నకి సంతోషం అంటుంది. ఎవరు వేసినా వాళ్ళు బాధపడడం కావాలి అంతే. అయినా నువ్వు లేవు కదా అని వాడు చాలా ఆశపడుతున్నాడు, అందుకే వాడిని తీసుకువెళ్ళాను అని అంటాడు శివ్. సర్లే ఏం చేసావు మైక్ బ్రో అని అడుగుతుంది. మైక్ చెప్పింది విని సూపర్ అని అంటుంది ఐషు. ఇంకా భువన గురించి వదిలి పెళ్లి పనుల గురించి ఆలోచించండి అందరూ అని రాజ్యం గారు అంటారు. అలాగే అమ్మమ్మ అని, కన్నా రోజుకొక శిక్ష వేయించి వాళ్ళకి అవసరమైనప్పుడు నేను వస్తాను అని అంటుంది. అలాగే మేడం అని అంటాడు శివ్. తర్వాత రోజు ఐషు హాస్పిటల్లో ఉండగా శ్రీకి పెయిన్స్ స్టార్ట్ అవుతాయి.
శ్రీని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి ఐషు వేరే వాళ్ళకి సర్జరీ చేస్తూ ఉండడంతో వేరే డాక్టర్ డెలివరీ చేయడానికి వస్తుంది. కానీ శ్రీ ఒప్పుకోదు. నాకు మా వదిన డెలివరీ చేయాలి అని పట్టుబట్టి కూర్చుంది శ్రీ. అప్పటికే వాటర్ బ్రేక్ అవడంతో తొందరగా డెలివరీ అయిపోతుందమ్మా, అలాగే ఉండకూడదు అని అంటున్నా వినిపించుకోవటం లేదు శ్రీ. ఇక లాభం లేదు అని అప్పటికే ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి గంట పైన అవడంతో చాలా వరకు అయిపోయి ఉంటుందని డాక్టర్ ఐషుకి విషయం చెప్పడానికి వెళ్తుంది. కథ కొనసాగుతుంది. ఇది ఒక చక్కని ప్రేమ కావ్యమే. ఇక మిగిలిన క్యారెక్టర్లందరికీ కూడా నెక్స్ట్ సీజన్లో ఇంపార్టెన్స్ ఉంటుంది. కథ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ ఇచ్చి మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thanks for watching and listening.